Welcome to special analysis. నేను ర‌మా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే వంశీ అనుచ‌రుల‌కోసం వేట, గన్నవరంలో వంశీ చాప్టర్ క్లోజ్ అయినా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించే ఇక్కడ మనం అనాలిసిస్ కూడా చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే vallabhaneni vamsi కేర్ ఆఫ్ గన్నవరం, ఏ స్థాయిలో vallabhaneni vamsi ఎప్పుడు కూడా వివాదాల్లో ఉండేవాళ్ళు అనేది చాలామందికి తెలిసిన విషయమే. వివాదాలంటే ఆయనకి ఇష్టమో ఆయనే వివాదాల చుట్టూ తిరిగే ప్రయత్నం చేస్తారో కానీ పార్టీ ఏదైనా సరే ఎప్పుడు కూడా వంశీ వార్తల్లోనే ఉండేవాళ్ళు. అది సామాన్య కార్యకర్తగా ఆయన ఎంట్రీ ఇచ్చారు టీడీపీలోకి. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీతో సాన్నిహిత్యం కారణంగానే ఆయనకి విజయవాడ ఎంపీ టికెట్ వచ్చింది 2009లో. ఆయన ఓడిపోవడం జరిగింది లగడపాటి చేతిలో. నెక్స్ట్ కేశినేని నాని కారణంగా 2014లో ఆ టికెట్ కోల్పోయారు. ఆయన్ని గన్నవరం పంపించారు చంద్రబాబు నాయుడు. గన్నవరం నుంచి చావు తప్పి కన్నులొట్టపోయిన విధంగా దుట్ట మీద గెలిచారు. వేరాజ్ 2019లో కూడా టీడీపీ అలాంటి వంశీకే మళ్ళీ టికెట్ ఇచ్చినా మళ్ళీ ఇంకోసారి యార్లగడ్డ చేతిలోని చావు తప్పి కన్నులోటపోయిన విధంగా గెలిచారు. సో గెలిచిన తర్వాత కొద్ది రోజుల్లోనే జగన్ పంచం చేరారు ఆ రోజు టీడీపీ నుంచి గెలిచిన తర్వాత. సో అప్పటి నుంచి కూడా తన గురువు నాని కంటే రెండు ఆకులు ఎక్కువే మాట్లాడేవాళ్ళు ఆయన. సో అది ఎంత దూరం వెళ్ళిందంటే ఒక మనిషి అంటేనే, ఒక పొలిటీషియన్ అంటేనే ఒక ఏహభావం కలిగేలాగా చేసుకున్నారు వంశీ. సో నాని ఎలాగైతే బూతులు మాట్లాడుతూ వాడిని ఎండార్స్ చేస్తూ ఉంటారో ఈయన అంతకంటే హేయమైన లాంగ్వేజ్ మాట్లాడేవాళ్ళు. భువనేశ్వర్ క్యాటర్ అసోసియేషన్ చేసేవాళ్ళు, లోకేష్ పుట్టుకను అవమానించేవాళ్ళు, చంద్రబాబు నాయుడు కన్నీళ్ళకి కారణమయ్యారు. ఇలా పైశాచికత్వం అంటాం దీన్ని. అది దాని పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది వంశీకి. తనకి ఎదురే లేదు అని జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని ఆయన అధికారాన్ని చూసుకుని రెచ్చిపోయారు. గన్నవరంలో పార్టీ ఆఫీస్ తగలబెట్టారు. గన్నవరంలో టీడీపీ శ్రేణులు వెంటబడి తరిమి కొట్టారు. టీడీపీ శ్రేణుల మీద కేసులు పెట్టారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, వంశీ అనుచరులు వీరంగాలు, వంశీ అనుచరుల అరాచకాలు కోకొల్లలు. అయితే ఇది ఒక సెంటిమెంట్ అస్త్రంగా మారింది టీడీపీకి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ అంశాన్ని వంశీ భువనేశ్వర్ని కమెంట్ చేశారో, చంద్రబాబు నాయుడు కన్నీళ్ళకి కారణమయ్యారో, లోకేష్ పుట్టుకను అవమానించారు. లోకేష్ చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎవరైనా సరే మనిషి పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే దాన్ని అంతే సీరియస్గా తీసుకోవాలి. తన తల్లిని అవమానించిన వాళ్ళని కట్టు బట్టలు కూడా లేకుండా నిలబెడతాను నడి రోడ్డు మీద అని చెప్పి ఆయన సవాల్ చేయడం జరిగింది గన్నవరం పాదయాత్రలో. అదేవిధంగా కూటమి ఏర్పాటై లోకేష్ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత వంశీ మీద కేసు నమోదైంది. అంతకుముందే నమోదైంది ఆయన గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో. గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టారు. సో దీని మీద వంశీ మీద చర్య తీసుకోవాలని చెప్పి సత్యవర్ధన్ అనే టీడీపీ కార్యకర్త కంప్లైంట్ చేశాడు. నిజానికి కంప్లైంట్ చేస్తే ఆయన్ని హైదరాబాద్లో ఉన్న ఆయన్ని విజయవాడకు పిలిపించారు వంశీ అండ్ టీం. పిలిపించి ఆయన కిడ్నాప్ చేశారు. ఆ కేసు వెనక్కి తీసుకోవాలి, విత్డ్రా చేసుకోవాలి అని చెప్పేసి. సో మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులు, సత్యవర్ధన్ కుటుంబ సభ్యులు వచ్చి పోలీసులు కంప్లైంట్ చేస్తే ఈ కేసులో వంశీని ప్రధాన ముద్దాయిగా A1గా పెట్టి వంశీని అరెస్ట్ చేయడం జరిగింది. వంశీతో పాటు ఆయన దగ్గరే ఉండే ఫాలోయర్స్, ఆయన ప్రధాన అనుచరులు ఆరుగురు మీద పూర్తి స్థాయిలో కేసులు నమోదయ్యాయి. అయితే వంశీ అరెస్ట్ తర్వాత వీళ్ళు ఆరుగురు కూడా అబ్స్కాండ్ అయ్యారు. వాళ్ళ ఆరుగురు ఎవరనేది మనం చూస్తే ఒక అతను రాము, మరొక అతని పేరు వజ్రకుమార్, ఇంకొక అతని పేరు శ్రీను, ఇక వేణు, అదేవిధంగా కోటేశ్వరరావు అండ్ రామాంజనేయులు. వీరు ఆరుగురు మీద పూర్తి స్థాయిలో కేసులు నమోదయ్యాయి పార్టీ ఆఫీసు తగలబెట్టిన కేసులో, అదేవిధంగా సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు.
ఆల్మోస్ట్ వంశీ జైలుకి వెళ్ళిన తర్వాత వీళ్ళు అసలు ఆ గన్నవరంలోనే లేరు, అబ్స్కాండ్ అయిపోయారు, ఎక్కడున్నారో కూడా తెలియదు. పోలీసులు వాళ్ళ కోసం అప్పటి నుంచి వెంటాడుతూనే ఉన్నారు, వేటాడుతూనే ఉన్నారు, ఎక్కడా కూడా దొరకలేదు. ఇక ఈ వంశీ రిలీజ్ ఆల్మోస్ట్ ఆయన దాదాపు 8 నెలలు 9 నెలలు జైల్లో ఉన్నారు. ఆయన ఆహార్యం, ఆయన తీరు అన్నీ మారిపోయాయి. ఈరోజు వంశీని సొంత కుటుంబ సభ్యులే గుర్తుపట్టలేని పరిస్థితి ఉంది. ఇక వంశీ విడుదల తర్వాత టీడీపీ శ్రేణుల నుంచి వీళ్ళు ఆరుగురు మీద ఎందుకు కేసు ఫైల్ చేయట్లేదు, ఎందుకు సీరియస్గా పోలీసులు ఫోకస్ పెట్టట్లేదు అన్న ఒత్తిడి ఎక్కువైంది. ఈ క్రమంలోనే పోలీసులు వాళ్ళ మీద పూర్తి స్థాయిలో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేశారు. వాళ్ళు బెయిల్ కోసం ఆరుగురు కూడా కోర్టు మెట్లు ఎక్కే ప్రయత్నం చేసినా కోర్టు ఒప్పుకోలేదు. ఈ క్రమంలోనే రీకాల్ చేసుకోవడానికి, తమ వారెంట్ను, అరెస్ట్ వారెంట్ రీకాల్ చేయడానికి అటు రాము ఇటు వజ్రకుమార్ ఇద్దరు కూడా రీసెంట్గా కోర్టుకు అటెండ్ అయ్యారు. అయితే ఆ జడ్జి మాత్రం, అక్కడ ఉన్న జడ్జి వెంటనే వాళ్ళని రిమాండ్కి పంపించడం జరిగింది, ఆ కేసు కూడా కొట్టి పడేసి. ఇక ఈ క్రమంలో మిగతా నలుగురు ఎక్కడున్నారు అనేది కూడా చాలా సీరియస్గా పోలీసులు ఫోకస్ పెట్టారు. ఆ నలుగురిని కూడా వెంటాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Srinu and Venu and then Ramanjaneyulu, Koteswararao, ఈ నలుగురు కోసం వాళ్ళు వంశీ ప్రధాన అనుచరులు ఈ ఆరుగురు. ఆ ఇద్దరు ఆల్రెడీ రిమాండ్కి వెళ్ళారు కాబట్టి ఈ నలుగురు కూడా ఇప్పుడు వణుకు మొదలైంది. పూర్తి స్థాయిలో వాళ్ళని కూడా అరెస్ట్ చేసేందుకు కూడా సిద్ధమవుతూ ఉన్నారు. వాళ్ళు కూడా అరెస్ట్ అయితే వీళ్ళందరి దగ్గర పూర్తి స్థాయిలో వాళ్ళు వాంగ్మూలం తీసుకున్న తర్వాత అసలు నిజాలు ఏంటో బయటికి కక్కించిన తర్వాత వంశీని కూడా మళ్ళీ తీసుకెళ్ళి లోపలేస్తారనే ప్రచారం అయితే జరుగుతూ వస్తుంది. సో మొత్తానికైతే మాత్రం గన్నవరంలో ఈ అంశం చాలా హాట్ టాపిక్ అవుతూ ఉంది. వంశీ ఆల్రెడీ తాను రిలీజ్ అయిన తర్వాతే పూర్తి స్థాయిగా సైలెంట్ అయిపోయారు. అసలు గన్నవరంలో ఆయన యాక్టివిటీ కూడా ఏం లేదు, పార్టీ యాక్టివిటీ కూడా ఏం లేదు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి ఆయన మీద సీరియస్ అయినట్టు కూడా ప్రచారం జరుగుతోంది, పార్టీ మీద ఫోకస్ పెట్టాలని. సో నెక్స్ట్ ఎలక్షన్స్లో వంశీ పోటీ చేస్తారా లేదా అనే ఒక డైలమా ఉంది. ఇంకోవైపు పంకజశ్రీకి టికెట్ ఇస్తారంటూ ఆ భార్య గురించి ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఇలాంటి సందర్భంలో ఈ రోజున వంశీ ప్రధాన అనుచరులనే ఈరోజు ప్రభుత్వం టార్గెట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో మరి వంశీ ఎంతవరకు కూడా గన్నవరంలో ఫోకస్ పెట్టగలరు, తిరిగి వాళ్ళ ద్వారా వంశీ మీద కేసు పడితే మరి ఆయన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది మాత్రం ప్రస్తుతానికైతే ఒక సస్పెన్స్ థ్రిల్లర్ని అయితే తలపిస్తూ వస్తుంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.